ఏమన్నా నమస్తే అందరికీ. నా పేరు సతీష్ శంకర్ అండి. ఎప్పటి నుంచో చూస్తున్నానండి నారింజకాయలు ఎప్పుడు వస్తాయా అని. వీటిని చూసిన వెంటనే చిన్నగా చిన్నతనం గుర్తుకొచ్చేసిందండి. స్కూల్కి వెళ్తామని చెప్పేసి స్కూల్ మానేసేవాళ్ళమండి. అలా రావడికల్లా గుడి దగ్గరికి వెళ్ళిపోయి నారింజకాయలు కోసేసి ఉప్పు కారం పెట్టుకుని తినేసేవాళ్ళమండి. ఈనుపోలు తీసుకుని వాటి గింజలు తీసేసి నారింజకాయ రసాలను నోట్లో పిండుకుని తింటుంటూ ఉంటదండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటదండి. అది గుర్తుకొచ్చి ఒక నారింజకాయ చూసి చెప్పానండి. అసలు నారింజకాయ కోస్తున్నప్పుడు ఒక రకం ఒక రకమైన మంచి స్మెల్ వస్తుందండి. తెలియకుండానే ఎవరికైనా సరే నోట్లో నీళ్ళు ఊరుతాయండి. నారింజకాయ రసంలో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం ఐస్ వేసి కొంచెం అటు ఇటు తిప్పి తాగుతూ ఉంటదండి. నోటికి పుల్ల పుల్లగా కారం కనుక ఐస్ వల్ల కొంచెం చల్లగా ఉంటదేమోనండి. అసలు అలా తాగేటప్పుడు బుర్ర మ్యాడ్ అయిపోద్దండి, అంత బాగుంటదండి. కొంతమందికి అయితే షుగర్ వేసి తాగుతారు, కానీ నన్ను అడిగితే కారం ఉప్పు వేసి తాగుతూ ఉంటాయి ఫీల్ వేరండి. అసలు మీకు ఎలా ఉంటే ఇష్టమో కొంచెం చెప్పండి. ఉంటానండి, అందరిని అడిగి చెప్పండి. బాయ్.